హలో అందరికీ, welcome back to my YouTube channel People Agriculture. So first time మన ఛానల్లో సేల్స్ వీడియో అయితే పెడుతున్నాం అనమాట, అవి కోడి పిల్లల కోసం. సో చాలా మంది అడుగుతారు కదా సేల్స్ కోసం ఉంటే సేల్ ఉంటే పెట్టమని చెప్పేసి.
పెట్టా
సో ఇవైతే మనకి మన దగ్గర మొత్తం ఇప్పుడు వచ్చి సేల్కి వచ్చేసి ఫోర్ బ్యాచెస్ ఉన్నాయన్నమాట. దాంట్లో ఇది ఫస్ట్ బ్యాచ్ అనమాట. ఇవి చూసుకోవచ్చు, మొత్తం ఫైవ్ చిక్స్ ఉన్నాయి దీంట్లో మనకి సేల్కి అయితే ఉన్నాయన్నమాట.
తమ్ముడు చేసుకో.
మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే తీసుకోవచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి ఇంకా మేము చెప్పలేదు, ఎందుకంటే ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళకి మేము చెప్పగలుగుతాము. వీటి వచ్చేసి ఫోర్ టు ఫైవ్ మంత్స్ ఉంటుంది. ఇది వచ్చేసి సెకండ్ బ్యాచ్ అనమాట. ఇది వచ్చేసి కూడా టూ మంత్స్ ఏజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మదర్ హెన్ అనమాట. అది మీద పిల్లలు ఉన్నాయి. ఇవి ఫోర్ ఉన్నాయి అనమాట. ఫోర్ ఫోర్ చిక్స్ ఉన్నాయి, ఫోర్ టు ఫైవ్ చిక్స్ ఉన్నాయి దీంట్లో. ఇవి వచ్చేసి టూ మంత్స్ ఏజ్ పిల్లలు అనమాట.
సేమ్
ఇవి కూడా సేల్కి ఉన్నాయి. ఇది సెకండ్ బ్యాచ్ అనమాట.
తీసుకోవద్దు.
అండ్ ఇంకొక బ్యాచ్, ఇది వచ్చేసి థర్డ్ బ్యాచ్ అనమాట. దీంట్లో చూసుకోవచ్చు, ఇవి వచ్చేసి మీకు సెవెన్ టు ఎయిట్ మంత్స్ ఉంటుంది అనమాట. మంచి క్వాలిటీ పిల్లలు అనమాట. ఇవి కూడా ఫోర్ మీకు సెవెన్ టు ఎయిట్ మంత్స్ ఈ గ్యాప్లో ఉంటుంది.
నెమలి షేడ్స్ అంతా నెమలి కలర్.
మంచి క్వాలిటీ పిల్లలు ఉన్నాయన్నమాట. దీంట్లో నాలుగు పుంజు నాలుగు పుంజులు సారీ మూడు పుంజులు రెండు పెట్టెలు ఉన్నాయి. చూసుకోవచ్చు క్వాలిటీ కూడా. అండ్ ఇది వచ్చేసి మీకు ఫోర్త్ బ్యాచ్ అనమాట, లాస్ట్ బ్యాచ్.
ఇది పుంజు
దీంట్లో వచ్చేసి మొత్తం చిక్స్ ఇవి కూడా three two to two and half months ఉంటాయి అనమాట.
పెట్ట ఆడికి
మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే తప్పకుండా నా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, మీకు చెప్తాను. సో చూసారు కదా, మొత్తం ఫోర్ బ్యాచెస్ అనమాట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో మెన్షన్ చేయండి. అట్లనే ఈ క్వాలిటీ ఎట్లా అనిపించిందో కూడా కామెంట్స్లో మెన్షన్ చేయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం తప్పకుండా ఇన్స్టాగ్రామ్, నా యూట్యూబ్ బయోలో నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. దాంట్లో మీరు స్క్రీన్ షాట్ తీసి ఏవి కావాలో ఏంటిది అనేది మీరు పెడితే నేను దాన్ని బట్టి ప్రైజ్ అండ్ అవి ఎన్ని కావాలో ఏంటి అని చెప్పేసి మీకు మెసేజ్ చేసి మీకు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీకు ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఎవరికైనా ట్రాన్స్పోర్టేషన్ దగ్గర పట్ల మాకు అవైలబుల్ ఉంటే దాన్ని బట్టి కూడా మేము ట్రాన్స్పోర్టేషన్ చేస్తాము. సో క్వాలిటీ ఎట్లున్నదని మాత్రం తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ కోసం కూడా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అట్లా వీడియో కూడా తప్పకుండా లైక్ చేయండి. And thank you for watching this video.
అంటే మన పిల్లలు కాబట్టి నేను ఇస్తాను. తెలియని ఏమి ఇస్తాను. కర్రది సూపర్ పెట్టది, కర్ర నెమిలి లెక్క ఉంటుంది.
హ్మ్.
ఇట్లా షేడ్స్ అంతా నెమలి కలర్, నెమలి షేడ్స్ వస్తాయి.
అవును.
ఇంకా చాలా పెద్దగా వస్తాయి,
అట్లా ఆల్రెడీ ఇప్పుడు నా దగ్గర ఆల్రెడీ పిల్ల ఒకటి ఉంది, దిగింది. మీరు చెప్పిందాన్ని.
పెద్దగా వస్తాయి. అట్లా గేట్ వచ్చిన అది ఆగుతున్నా పో, గేట్ వేసి దా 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 దా.
దా విషయం
ఐదు వేలకు అడిగింది మొన్న కూడా వచ్చి దీన్ని దీన్ని అడిగితే నేను ఆరు వేలు అంటే ఏం చేయలే.
ఓకే అన్న.
అప్పుడు ఇచ్చేసిన. ఇది ఒక్కటి సరిపోదు నీకు విన్నావా ఫైటింగ్కి. ఇది ఒక్కటి పెట్ట, ఇది ఒక్కటి పెట్ట, నాలుగు పుంజులు అదే అనొచ్చిన.
హుహు. అదే.
తమ్ముడు ఇవి వేసుకోపో, నీకు నువ్వు లాస్ ఉంటుంది. ఒక్కటి అమ్ముకుంటే వస్తాయి పదివేలు. పదివేలు ఇచ్చి తీసుకో మొత్తం ఐదు బ్యాచ్ నీకు టూ.